ఈ విధంగా అడిగారు. ఓ స్వామి, ఏ వ్రతము చేసినను ఏ తపస్సు చేసినను కోరిన ఫలములు సిద్ధిస్తాయో అట్టి దాన్ని తెలపండి అని ఆ మహామునులు సూత మహర్షిని కోరుకున్నారు. అంతటా ఆ మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ మునులారా, పూర్వము ఒకప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువును ఇదే విధంగా కోరగా శ్రీహరి ఆనతించిన విషయాన్ని మీకు చెప్తాను, శ్రద్ధగా వినండి ఇట్లు చెప్పసాగాడు. పూర్వము ఒకానొకప్పుడు నారదుడు సకల లోకాలు తిరుగుతూ మార్గమధ్యమంలో భూలోకానికి వచ్చాడు. నారద మహాముని భూలోకంలో మానవులు పడుతున్నటువంటి కష్టాలను చూచి వీరికి ఈ కష్టములు ఎట్లు తొలగిపోతాయి అని ఆలోచించుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడు. నారద మహాముని విష్ణులోకంలో నాలుగు భుజములు కలవాడును, తెల్లని శరీర ఛాయ కలవాడును, శంఖము, చక్రము, గద, పద్మము మొదలగు అలంకారము కలవాడును శ్రీహరిని చూచి అనేక రకములుగా ప్రార్థించాడు. మనస్సుతో ఊహించుటకు గాని వాక్కుతో వివరించి చెప్పుటకు గాని అతీతమైన రూపము గలవాడా, ఆది మధ్యాంతరహిత, నిర్గుణమైనటువంటి త్రిగుణాత్మకుడైనటువంటి ఆదిగుణమైనటువంటి భక్తులు బాధలు తొలగించే ఓ శ్రీమన్నారాయణ, నీకు భక్తితో నమస్కరిస్తూ ఉన్నాను అని శ్రీహరిని అనేక రకములుగా ప్రార్థించాడు. అంతటా శ్రీహరి నారదుని చూసి ఈ విధంగా అనసాగాడు. ఓ నారద మహాముని, నీ వచ్చిన కారణం ఏమి? నీ కోరిక తీరుస్తాను, చెప్పుము అని అన్నాడు. అంతటా నారదుడు మహావిష్ణువును చూచి, ఓ జగద్రక్షక, భూలోకమున మానవులు అనేక రకమైనటువంటి కష్టాలను అనుభవిస్తూ ఉన్నారు. వారికి ఆ కష్టములు ఎట్లా తొలగిపోతాయి అని ఏదైనా ఉపాయం ఉంటే చెప్పుము అని అన్నాడు. అంతటా శ్రీహరి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ నారద మహాముని, నీవు లోకహితార్థమై చాలా మంచి విషయాన్ని అడిగావు. అందులకు ఒక వ్రతము గలదు. అదిగే శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము. ఆ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో ఇహ లోకంలో సకల ఐశ్వర్యములు పొంది పరమున మోక్షాన్ని పొందుతారు అని చెప్పాడు. అది విన్నటువంటి నారదుడు మరలా ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఓ దామోదర, ఆ వ్రతాన్ని ఆచరించడం వలన ఏమి ఫలితం వస్తుంది? ఆ వ్రతాన్ని ఎట్లు ఆచరించాలి? దానిని ఇదివరలో ఎవరైనా ఆచరించి ఉన్నారా? అది అంతయు సవివరంగా తెలియగోరుతూ ఉన్నాము అని అడిగాడు. అందులకు శ్రీహరి ఇట్లా చెప్పసాగాడు. సత్యనారాయణ స్వామి వ్రతము సకల దుఃఖములు నివారణ చేయును, సకల ఐశ్వర్యములు కలిగించును, సంతానమును కలిగించును, సర్వత్రా జయప్రదముగుండును. ఈ వ్రతమును వైశాఖ మాసమందు గాని, కార్తీక మాసమున గాని, మాఘమాసమున గాని, లేదా ఏదైనా ఒక శుభదినమున గాని ఆచరించవచ్చును. కష్టములు సంభవించినప్పుడు, దరిద్రముతో బాధపడుతున్నప్పుడు ఈ వ్రతం చేయడం చాలా మంచిది. ఏదైనా వివాదం కలిగినప్పుడు ఈ వ్రతాన్ని ఆచరించినచో అటు వివాదము తప్పకుండా జయము కలుగుతుంది. ఓ నారద మహాముని, ఈ వ్రతమును శక్తి గల వారు ప్రతి నెలా చేయవచ్చును, లేదా ఎవరి శక్త్యానుసారం వారు సంవత్సరానికి ఒక్కసారైనను చేయవచ్చును. సత్యనారాయణ స్వామి వ్రతము పౌర్ణమి తిథి ఎందు గాని, ఏకాదశి నాడు గాని, రవి సంక్రమణ దినమును గాని, లేదా ఏదైనా శుభదినమును కానీ చేయవలేను. సూర్యోదయమునకు పూర్వమే నిద్రలేచి కాలకృత్యములు నెరవేర్చుకుని స్నాన సంధ్యానుష్ఠానం యథాప్రకారంగా నిర్వర్తించుకుని శుచి అయి నిశ్చల భక్తితో దేవాది దేవా శ్రీ సత్యనారాయణ ప్రభు, నీ అనుగ్రహాన్ని పొందటానికై భక్తి శ్రద్ధలతో నేను ఈ యొక్క వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నాను అని తన మనసున స్వామిని ధ్యానం చేసుకుని నమస్కారం చేసుకునవలేను.
ఆ విధంగా సంకల్పం చేసుకుని మధ్యాహ్న కాలమున కర్మానుష్ఠానం నెరవేర్చుకుని సాయంకాలం మరలా స్నానమాచరించి రాత్రి ప్రారంభ కాలంలో ఈ వ్రతం ఆచరించడం శుభం కలుగుతుంది. పూజాస్థలమును గోమయముతో అలికి శుద్ధి చేసి వరిపిండి మొదలు 5 రంగుల చూర్ణములతో ముగ్గులు పెట్టి దానిపై నూతన వస్త్రమును పరిచి దానిపై బియ్యము పోసి దానిపై కలశమును ఉంచవలేను. కలశమును వెండితో గాని, రాగితో గాని, ఇత్తడితో గాని లేదా మట్టితో గాని చేయవలేను. లోహోత్వము చేయరాదు. యథాశక్తి అన్నీ ఆచరించవలేను. ఆ కలశం మీద మళ్ళా కొత్త వస్త్రాన్ని పరచవలేను. ఆ నూతన వస్త్రం మీద సత్యనారాయణ స్వామి ప్రతిమను ఉంచవలేను. ఆ ప్రతిమ ఒక కషము బంగారంతో గాని, అర్ధ కషము బంగారంతో గాని లేదా తుదకు పావు కషము బంగారంతో చేయించి పంచామృతములతో అభిషేకము గావించి మంటపాన ఉంచవలేను. ముందుగా విఘ్నేశ్వరుని పూజ చేయవలేను. తర్వాత లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని, పరమేశ్వరుని, పార్వతీదేవిని, సూర్యుడు మొదలైన నవగ్రహాలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, అధిదేవత ప్రతిదేవత సహా పూజ చేయవలేను. మొదట కలశమున వరుణదేవునికి పూజ చేయవలేను.
అర్థం కాలేదా? బంధనం వేసుకొని కూర్చోకూడదు.
విఘ్నేశ్వరుడు మొదలు ఐదుగురు దేవతలను ఉదక సమాప్తిగా ప్రతిష్ఠింపజేసి పూజ చేయవలేను. తర్వాత అష్టదిక్పాలకులను తూర్పు మొదలు 8 దిక్కులందు ప్రతిష్ఠింపజేసి పూజ చేయవలేను. 4 వర్ణముల వారును, స్త్రీలు పురుషులు కూడా అందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చును. వ్రతములు చేయవారు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకుని వచ్చి వ్రతాన్ని చేయవలేను. అరటి పండ్లు, ఆవు నెయ్యి, ఆవు పాలు, గోధుమ నూక, అది లేనిచో బియ్యము, బియ్యపు నూక, చక్కెర, అది లేనిచో బెల్లము, ఇవన్నీ సమానముగా స్వామికి ప్రసాదం తయారు చేసి స్వామికి నైవేద్యమును జరిపించవలేను. ఆ విధంగా నైవేద్యము జరిపించిన పిమ్మట బ్రాహ్మణులకు యథాశక్తి దక్షిణ కథను శ్రద్ధగా విని బంధుమిత్రాలతో కలిసి భోజనం చేయవలేను. సత్యనారాయణ స్వామికి ప్రీతిగా నృత్య గీతాదికములను జరిపించవలేను. ఇది భూలోకమున కలియుగమునందు ఇష్టకామితార్థం నుండి బయటపడటకు మిక్కిలి సులభమైనటువంటి మార్గము. నమస్కారం చేసుకుని కలశం మీద ఇది శ్రీ ప్రథమోధ్యాయ సమాప్త. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. గిన్నె ఇక్కడ
సామ్రాజ్ఞేశ్చాధిపతేనాంజనరాజం ద్వాదశారత్నేరసనా భవతి ద్వాదశమాసా సంవత్సరः సంవత్సరమేవావరుంధే మూంజీ భవతి ఊర్ధ్వైం.
మహాముని ఆ యొక్క మునిశ్రేష్ఠులతో మరి కథ గురించి చెప్తూ ఉన్నాడు. పూర్వము ఈ వ్రతమును ఆచరించిన వారి కథ చెప్తాను వినండి అని చెప్పాడు. పూర్వము కాశీనగరంలో ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతడు చాలా పేదవాడు అవడం వలన అన్న వస్త్రములు లేక ఆకలిచే బాధపడుతూ ప్రతి ఇంటికి తిరుగుతుండేవాడు. భగవానుడు బ్రాహ్మణ ప్రియుడు కావున ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా దుర్భరమైనటువంటి కష్టాలను అనుభవించడం చూసి తాను ఒక వృద్ధ బ్రాహ్మణ రూపమును పొందినవాడై ఆ పేద బ్రాహ్మణునికి ఎదురుగా పోయి, ఓయి బ్రాహ్మణుడా, నీవు వేద విధుండవై ఉండియు ఇట్లు దరిద్రముతో అనుభవిస్తూ తిరుగుతూ ఉన్నావు ఏమి అని అడిగాడు. అంతటా, ఓ ప్రభు, నేను చాలా పేదవాడను, కేవలం భిక్షాటనదే జీవనం సాగిస్తూ ఉన్నాను, చాలా కష్టాలు పడుతూ ఉన్నాను. నా దరిద్రం పోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పి నన్ను అనుగ్రహించు స్వామి అని వేడుకొన్నాడు. అంతటా ఆ బ్రాహ్మణుడు, ఓ బ్రాహ్మణుడా, శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీహరి అవతారమై ఉన్నారు. ఆ సత్యదేవుని నువ్వు సేవిస్తే నీ కష్టములు ఎలా తొలగిపోతాయి. కనుక నువ్వు సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరింపు అని చెప్పాడు. ఆ విధంగా చెప్పి ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఆ వ్రతమును ఆచరించే విధానం కూడా చెప్పి అక్కడనే అదృశ్యుడైనాడు. అది విన్నటువంటి బ్రాహ్మణుడు ఆ వృద్ధ బ్రాహ్మణుడు చెప్పిన సత్యనారాయణ స్వామి వ్రతాన్ని రేపు చేస్తాను అని తన మనసులో సంకల్పించుకున్న వాడై ఆ రాత్రి ఉత్సాహమున నిద్ర కూడా రాకపోగా ఎట్లో కాలం గడిపి మరునాడు ప్రాతకాలమునే నిద్రలేచి నిత్యకృత్యములు నెరవేర్చుకున్న వాడై ఆ రోజు తప్పకుండా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తాను అని తన మనసులో మరలా సంకల్పించుకొని భిక్షాటనకు బయలుదేరాడు. ఆ దినమున ఆ బ్రాహ్మణుకు చాలా ద్రవ్యం లభించినది. దానితో అతడు బ్రాహ్మణులను బంధువులను పిలుచుకొని భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాడు. ఆ వ్రతం యొక్క ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడు సకల దుఃఖము నుండి తొలగిపోగా సకల సంపదలు పొందిన వాడై చాలా సంతోషించాడు. అది మొదలుకొని ఆ బ్రాహ్మణుడు ప్రతి మాసమున విడవకుండా సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేస్తూ వచ్చాడు. ఈ విధంగా ప్రతి మాసము satyanarayana swamy వ్రతం చేయడం వలన ఆ బ్రాహ్మణుడు మహదైశ్వర్యవంతుడు ఒకటే కాక సకల పాపం నుండి పొంది అంత్యమున స్వర్గలోకానికి వెళ్ళినవాడాయను. ఈ వ్రతమును ఎవరైనా సరే ఆ బ్రాహ్మణుని వల్లే ఆచరిస్తే దుఃఖం నుండి విముక్తి పొందిన వారై సుఖముగా ఉందురు అని చెప్పాడు. ఓ మునులారా, ఆ విధంగా శ్రీహరి నారదుడు చెప్పిన ఈ వ్రతాన్ని ఇప్పుడు మీకు చెప్పాను అని సూత మహర్షి చెప్పారు. మరలా ఆ మునులు సూతుల వారితో ఈ విధంగా అన్నారు. ఓ మహాత్మా, ఆ బ్రాహ్మణుడి వలన ఎవరైనా సరే ఈ వ్రతము చేసి ఉన్నారా? అది అంతయు సౌరంగా తెలుపమని అన్నారు. అంత సూత మహర్షి ఈ విధంగా చెప్పసాగాడు. ఓ మునులారా, ఆ వ్రతము ఎవరెవరితే చేయబడిందో చెప్తాను వినండి. ఒకప్పుడు బ్రాహ్మణుడు భక్తి శ్రద్ధలతో వ్రతాన్ని చేస్తూ వచ్చాడు. బంధువులు స్వజనులు వచ్చి ఆనందముతో వ్రతకథను వింటూ వచ్చారు. ఆ విధంగా బ్రాహ్మణుడు వ్రతం చేస్తూ ఉండగా కట్టెలమ్ముకుని జీవించేవాడు ఒకడు వచ్చి కట్టెల కావడిని వీధిలో ఉంచి లోపలకు వచ్చి వ్రతాన్ని చూశాడు. కట్టెలమ్మున అతడు మిక్కిలి ఆకలి దప్పులతో ఉండి ఆ బ్రాహ్మణుడు చేస్తున్నంత చూచి, ఓ మహాత్మా, మీరు చేస్తున్నటువంటి వ్రతము ఏమి? ఈ వ్రతము చేస్తే ఏమి ఫలితం వస్తుంది? దయతో దాని గురించి నాకు తెలియజేయండి స్వామిని ప్రార్థించాడు. అంతటా ఓరి, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము. ఈ వ్రతాన్ని ఆచరిస్తే సకల కోరికలు సిద్ధిస్తాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పాడు. ఆ బ్రాహ్మణుడు ఆ విధంగా చెప్పగా కట్టెలమ్ము వాడు మిక్కిలి సంతోషించి దాహమును తీర్చుకుని ప్రసాదమును గ్రహించి భోజనం చేసిన పిమ్మట ఇంటికి వెళ్ళిపోయాడు. కట్టెలమ్మున అతడు తాను కూడా ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతమును చేస్తాను అని నిశ్చయించుకుని ఒకానొకనాడు పుల్లల కావడిని భుజంపై పెట్టుకుని ఈ దినమున ఈ పుల్లలమ్మిన ధనమును ఖర్చు పెట్టి సత్యనారాయణ స్వామి వ్రతము చేస్తాను అని సంకల్పించుకుని పట్టణానికి వెళ్ళాడు. కట్టెలమ్మున అతడు ఆ దినమున ధనవంతులైనటువంటి వీధికి పోయి కట్టెలను అమ్మగా పూర్వదినము కంటే రెట్టింపు ధనం వచ్చినది. అందులో అతడు చాలా సంతోషించి అరటి పండ్లు, చక్కెర, నెయ్యి, పాలు, గోధుమ నూక మొదలగునవి తీసుకొని ఇల్లు చేరుకున్నాడు. తర్వాత అతడు తన బంధుమిత్రాలను యథావిధిగా ఆహ్వానించి సత్యనారాయణ వ్రతమును ఆచరించాడు. ఆ వ్రత ప్రభావం అటు తిప్పుకు మధ్యలో వ్రత ప్రభావం వలన అతడు ధనమును, పుత్రులను, పుత్రికలను, సంతోషమును పొంది జీవితాంతం వరకు సకల సుఖాలు అనుభవించి అంత్యంలో స్వర్గలోకానికి వెళ్ళాడు. శ్రీ రేవాఖండే ద్వితీయోధ్యాయః సమాప్తః. ఇసిరేంజు యాఫల పుష్పాయాః సృష్టి బృహస్ప ప్రసూత ఆస్మానమంజం తమృతః ఫలోదకేన స్నాపయామి. నీళ్ళు. ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం తత్వేన పరిషించామి అమృతమస్తు స్తోత్రం స్వాహ.
తత్వేన పరిషించయామి అమృతమస్తు అమృతమస్తు స్వాహ.
చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో జాయతాముఖాచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాత్ ఆయురజాయత.
మనసోజ్జాతः చక్షుः సూర్యో జాయతాముఖచంద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్భావతి. శ్రీ మహాలక్ష్మీ సమేత సత్యనారాయణ స్వామి
శ్రీ ద్వితీయోధ్యాయః సమాప్తః.
ఖండనారికేల కదలీఫలాన్ని నివేదయామి.
కర్పూర నీరాజనం కరిష్యే. అఘోరేభ్యో నీరాజనం.
ప్రాణాయ స్వాహ, బాణాయ స్వాహ,
వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
ఆత్మర్త్వవ.
హిరణ్యపాత్రముదో పూర్ణాత్మద్రవ్యో దానది యదా బ్రహ్మణోపర్వేతి యజమాన ఆయుస్తేజో దధాతి. నీళ్ళు ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. శ్రీమద్రమా కథ. ఓ మునిశ్రేష్ఠులారా, మీకు ఇంకో కథ చెప్తాను వినండి. పూర్వము ఉల్కాముఖుడని ఒక రాజు కలడు. అతడు ఇంద్రియములను జయించినవాడు, సత్యవంతుడు. అతడు ప్రతిదినము దేవాలయానికి పోతూ బ్రాహ్మణులకు విశేషమైన ధనమునిచ్చి సంతోషపెడుతున్నాడు. అతని భార్య చాలా మంచిది, మంచి గుణము గలది. ఆ దంపతులు ఒకనాడు భద్రశీలానది తీరమున సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించారు. ఆ రాజు అటు వ్రతము చేస్తూ ఉండగా సాధువును పేరు గల ఒక వైశ్యుడు అనంతమైన ధనముతో ఒక పడవను నింపుకొని వ్యాపారమునకై ఆ మార్గాన పోతూ రాజు చేస్తున్న వ్రతమును చూచి తన పడవను ఒడ్డునకు చేర్చి రాజు వద్దకు వచ్చి ఇలా అడిగాడు. ఓ రాజా, నీవు చేస్తున్నటువంటి వ్రతమును సవివరంగా నాకు తెలియకోరుతూ ఉన్నాను, దయతో నాకు చెప్పండి అని అన్నాడు. వైశ్యుడు అట్లు అడుగుగా రాజు ఇట్లు చెప్పాడు. ఓయి, మాకు మగ సంతానం లేదు, పుత్ర సంతానం పొందడానికై మేము ఈ యొక్క సత్యనారాయణ వ్రతాన్ని చేస్తూ ఉన్నాము అని చెప్పి ఆ వ్రత విధానం కూడా తెలిపాడు. వైశ్యుడు రాజు చెప్పినంత విని, ఓ రాజా, నాకును సంతానం లేదు కనుక ఈ వ్రతాన్ని ఆచరించి నేను కూడా సంతానాన్ని పొందుతాను అని పలికాడు. విధవ ఆ వైశ్యుడు తన వ్యాపారమును పూర్తి చేసుకుని తిరిగి తన స్వగ్రామమును చేరుకున్నవాడై సత్యనారాయణ వ్రత ప్రభావమును తన భార్య అయిన లీలావతికి చెప్పి ఆమె వినుచూ ఉండగా మనకు సంతానం కలిగితే తప్పకుండా సత్యనారాయణ వ్రతము చేస్తాము అని ప్రతిజ్ఞ చేశాడు. ఒక దినమున లీలావతి ధర్మ పారాయణాలి అయి భర్తతో శుభించి గర్భవతి అయి 10వ మాసమున కుమార్తెకు జన్మనిచ్చింది. ఆ వైశ్య దంపతులు ఆ కుమార్తెకు కళావతి అని పేరు పెట్టుకుని అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. ఆ కళావతి శుక్లపక్షములోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమగుతూ కన్నతండ్రి ఇంటా పెరగసాగినది. అప్పుడు లీలావతి భర్తను చూచి, నాథ, మనకు సంతానం కలిగితే సత్యనారాయణ వ్రతం చేస్తాము అని చెప్పారు కదా, ఇప్పుడు మనకు సంతానం కలిగినది, వ్రతము చేస్తాము అని చెప్పినది. అప్పుడు ఆ వైశ్యుడు, మనము అమ్మాయి వివాహ కాలంలో వ్రతం చేస్తాము అని చెప్పి ఆమెకు సమాధానం చెప్పి వ్యాపారానికి పట్టణానికి వెళ్ళిపోయాడు. తర్వాత కొంతకాలానికి కళావతికి యుక్త వయస్సు వచ్చినది. ఆ వైశ్యుడు ఒక దూతను పిలిచి, నీవు పోయి అమ్మాయికి తగిన వరుణ్ణి వెతికి తీసుకురమ్మని ఆజ్ఞాపించి పంపించాడు. సాధువు ఆ విధంగా చెప్పగా ఆ దూత వెంటనే కాంచన నగరానికి పోయి యోగి అయినటువంటి ఒక వైశ్య కుమారుని తీసుకుని వచ్చాడు. అతడు అన్ని విధములా తన కుమార్తెకు తగిన వాడవడం వలన సాధువు ఆ వైశ్య కుమారునకు తన కుమార్తెను అయినటువంటి కళావతినిచ్చి మహావైభవంగా వివాహం జరిపించాడు. ఆ ఆనంద సమయంలో ఉండి ఆ వైశ్యుడు శ్రీ సత్యనారాయణ వ్రతం విషయాన్ని మర్చిపోయాడు. అందులకు శ్రీ సత్యనారాయణ స్వామికి ఆ వైశ్యునిపై కోపం వచ్చినది. అప్పుడు వ్యాపారమున చాలా నిపుణులైనటువంటి ఆ వైశ్యుడు అల్లునితో కూడా వ్యాపార నిమిత్తమును బయలుదేరి సముద్ర తీరం గల రత్నాలపురాన్ని చేరుకున్నాడు. ఆ రత్నాలపురాన్ని చంద్రకేతు అనే రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. సాధువు వ్రతం చేయకుండా ఉండడం వలన స్వామి కోపించిన వాడై సాధువును శపించాడు. వీరికి కాయన దారుణమైనటువంటి కఠిన దుఃఖములు కలుగుగాక అని శపించాడు. ఆ రాత్రి దొంగలు రాజుగారి ధనాగారం నుండి కొంత ధనాన్ని అపహరించి ఆ వర్తకుల చోటికి చేరుకున్నారు. రాజభటులు ఆ దొంగలను పట్టుకోవడానికి నలుమూలలా వెతుకుతూ తమ దగ్గరకు వస్తూ ఉండగా ఆ దొంగలు ఆ యొక్క రాజసొమ్మును ఆ వర్తకుల వద్ద వదిలి పారిపోయారు. రాజభటులు ధనం అక్కడ ఉండ చూచి ఆ వైశ్యులే నిజమైన దొంగలను నిశ్చయించుకుని వారిని బంధించి రాజు వద్దకు తీసుకుని వచ్చారు. భటులు రాజును చూసి, ప్రభు, ధనముతో కూడా దొంగలను పట్టుకుని తీసుకుని వచ్చాము, తగిన శిక్ష విధించండి అని విన్నవించారు. రాజు ఏమీ విచారింపకనే వీరిని తీసుకుని పోయి చెరసాల యందు బంధించండి అని ఆజ్ఞాపించాడు. భటులు వైశ్యులను తీసుకుని పోయి చెరసాల యందు బంధించారు. ఎంత ప్రార్థించినా వారి మాట వినేవారెవరూ అక్కడ లేకపోయారు. ఇంకను ఆ చంద్రకేతు మహారాజు ఆ యొక్క వైశ్యుల దగ్గర ఉన్న ధనమంతా దొంగ సొమ్ముగా భావించి తన ఆధీనము గావించుకున్నాడు. మరియు సత్యనారాయణ స్వామి శాపం వలన ఆ వైశ్యుని యొక్క భార్యయు కుమార్తెయు అనేక కష్టముల పాలయ్యారు. వారి గృహమందున్న ధనమంతా దొంగలు పడి దోచుకుపోయారు. మరియు లీలావతికి జబ్బు చేసినది. మనోవిచారములు అధికమయ్యాయి. తినడానికి తిండి కూడా లేక ఇంటింటికి తిరుక్కుని భిక్షమెత్తుకునే జీవన స్థాయికి చేరుకున్నారు. కళావతి అన్నము లేక తిరుగుతూ ఉండినది. ఆమె ఒక దినమున ఆకలిగా నుండి ఒక బ్రాహ్మణుని ఇల్లు చేరుకున్నది. ఆ దినమున ఆ ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉండగా చూచి కళావతి ఆ వ్రతము పూర్తి అయ్యేంత వరకు అక్కడనే ఉండి వ్రతమును చూచి కథలు విని స్వామిని ప్రార్థించినది. కళావతి ప్రసాదం కూడా స్వీకరించి రాత్రికి ఇంటికి ఆలస్యంగా చేరుకున్నది. తల్లి కళావతిని చూసి ఈ విధంగా గద్దించినది. అమ్మాయి, ఇంతవరకు ఎక్కడున్నావు, ఏమిటి నీ ఉద్దేశము అని అడిగినది. అందుకు కళావతి, అమ్మా, నేను ఒక ఇంట సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉండగా ఆ వ్రతము పూర్తి అయ్యే వరకు అక్కడనే ఉండి కథలు విని ప్రసాదం తీసుకుని వచ్చాను, అంతేను అని చెప్పినది. అది విని లీలావతి చాలా సంతోషించి మనము కూడా ఆ వ్రతం చేయవలనని తన మనసులో సంకల్పించుకున్నది. ఆ వైశ్యుని భార్య లీలావతి బంధువులతోడను మిత్రులతోడను కూడి ఉన్నదై దైవభక్తితో సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తూ, ప్రభు, మా అపరాధమును క్షమించి నా భర్తయు అల్లుడు సుఖముగా ఇల్లు చేరినట్లుగా అనుగ్రహించండి అని ప్రార్థించినది. లీలావతి సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం వలన స్వామి సంతుష్టుడై ఆ రాత్రి యందు చంద్రకేతు మహారాజు కలలో కనిపించి కారాగారమున అన్యాయంగా బంధించబడిన వైశ్యులిద్దరిని విడిచిపెట్టుము, వారి ధనమంతా వారికి ఇచ్చివేయము అని చెప్పి అదృశ్యుడైనాడు. మరునాడు సూర్యోదయం వెంటనే రాజు మంత్రి పురోహితాదులను పిలిపించి సభను చేసి రాత్రి తనకు వచ్చిన కలను సభలోని వారందరికీ చెప్పి ఆ వైశ్యులను వెంటనే బంధవిముక్తులను చేసి ఇతనికి తీసుకురండి ఆజ్ఞాపించి పంపించాడు. భటులు వెంటనే పోయి ఆ వైశ్యులను జైలు నుంచి తీసుకుని రాజు దగ్గరకు తీసుకువచ్చారు.
ఒక రెండు పెట్టు.
ఆ వైశ్యులు రాజు నమస్కరిస్తూ రాజు ఇంకను తమకెట్టి శిక్ష విధిస్తాడో భయభ్రాంతులై ఉన్నారు. అప్పుడు రాజు వైశ్యుని చూచి, ఓయి, దైవ ప్రాతికూల్యం వలన మీకు ఇటు దుఃఖం సంభవించినది, ఇక మీకు భయం లేదు, మిమ్మల్ని విడిచిపెడుతున్నాను అని చెప్పి రాజు వారికి క్షురాధికమును చేయించి కట్టుకోవడానికి కొత్త వస్త్రాన్ని ఇచ్చి సంతోషపెట్టాడు.
స్వామి, ఇక్కడ కానీ స్వామి సత్యనారాయణ వ్రతం కదా.
ఇంకనూ రాజు వారిని అనేక విధములుగా గౌరవించి తాను స్వాధీనం చేసుకున్న దానికంటే రెట్టింపు ధనమునిచ్చి సంతోషపెట్టాడు.
ఇంటి దగ్గర.
ఇంకను ఆ చంద్రకేతు మహారాజు వారిని ఆదరంతో ఇక సుఖముగా మీరు ఇంటికి పోవచ్చునని చెప్పాడు. వైశ్యులు రాజు నమస్కరిస్తూ అనేక విధములుగా కొనియాడి తమ దారిని తాము పోయారు. నమస్కారం చేసుకుని ఇది శ్రీరేవాఖండే. ఆ విధంగా చెరసాల నుండి బయటపడినటువంటి ఆ వైశ్యులిద్దరూ దారిలో అనేక తీర్థయాత్రలు చేసుకుని తమ నగరానికి పోవడానికి బయలుదేరారు. వారు సముద్రమున ఆ విధంగా కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత శ్రీ సత్యనారాయణ స్వామి సన్యాసి రూపమును ధరించి ఆ వైశ్యుల దగ్గరికి వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవయందున్న సామాన్లు ఏమిటి అని అడిగాడు. ఆ మాటలు విన్నటువంటి వైశ్యులు ధనగర్వంతో నున్నవారు కావున పరిహాసంగా నవ్వుతూ, ఓ సన్యాసి, మా పడవలో ఏముందో నీకెందులకు? ధనమును దొంగలించాలని ఆలోచిస్తూ ఉన్నావా? పడవలో ఆకులు అనుములు తప్ప ఇంకేమీ లేవు పొమ్మని బదులు చెప్పారు. ఆ సన్యాసి విని ఒక చిరునవ్వుతో అట్లే అవుగాక అని చెప్పాడు. ఆ విధంగా చెప్పి ఆ సన్యాసి కొంత దూరమునకు పోయి ఒక చెట్టు కింద కూర్చొని చోద్యం చూడసాగాడు. పిదప ఆ వైశ్యుడు నిత్య కృత్యములను నెరవేర్చుకుని పడవలోనికి చూచి తెల్లబోయాడు. పడవ బరువు తగ్గి పైకి తేలి ఉండినది. ఆ వైశ్యుడు తమ పడవలో ధనముతో ఉన్న సంచులకు బదులుగా ఆకులు అలుములు ఉండుట చూచి మూర్ఛిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకున్నాడు. అప్పుడు అల్లుడు మామను చూచి, ఏడ్చడం వలన ప్రయోజనం ఏమున్నది? మనము సన్యాసిని పరిహాసంగా మాట్లాడాము, ఆయన శపించాడు కనుక ఇట్లయినది. ఇక ఏం చేసినను ఆయనే చేయవలేను. ఆయన ప్రార్థిస్తే మన ధనం మనకు లభిస్తుంది అని చెప్పాడు. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగు పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడను అవివేకిని మీతో పరిహాసంగా మాట్లాడాను, నా అపరాధం క్షమించి నన్ను రక్షించండి స్వామి అని అనేక విధములుగా ప్రార్థించాడు. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూసి, ఓయి, నీవు సత్యనారాయణ వ్రతం చేస్తానని చెప్పి ఆ వ్రతం చేయకపోవడం వలననే నీకు ఇట్టి బాధలు కలిగినవి అని చెప్పాడు. వైశ్యుడు ఆ సన్యాసిని చూసి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయ వలన నిండి ఉన్నది, బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేనెంత వాడను, నాపై కరుణ చూపుము, నా ధనం నాకు లభించినట్లు చేసి నన్ను రక్షింపుమని అనేక విధములుగా ప్రార్థించాడు. అప్పుడు స్వామి సంతుష్టుడై మరలా ఆ పడవలో ఆ వర్తకుని ధనమంతా ఎక్కడిదక్కడ ఉన్నట్టు వరమిచ్చి అంతర్ధానమయ్యాడు. తర్వాత ఆ వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతా యథాప్రకారముగా ఎక్కడిది అక్కడ ఉండినది.
స్వామి వచ్చేయండి స్వామి.
అందులకు సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనం తనకు లభించినట్టు సంతోషించి స్వామికి నమస్కారం చేసుకుని నగరానికి పోవడానికి బయలుదేరాడు.
రాండి స్వామి. ఒక అర్ధ గంట పూజ అయిపోతుంది.
తర్వాత కొంత దూరం ప్రయాణం చేసిన తర్వాత వైశ్యుని చూచి, అల్లుడా, అదే మన రత్నాలను రమ్మని చెప్పి తమ రాకను భార్యాపుత్రికలకు తెలిపిరమ్మని ఒక దూతను పంపాడు.
1:10 1:30 కల్లా వచ్చేసేయండి. ఓకే ఓకే, ఇక్కడే ఉన్నారు కదా, ఇక్కడనే ఉన్నారు కదా అంట.
ఆ దూత నగరానికి పోయి లీలావతిని చూసి, అమ్మ, మీ భర్త అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే రేవు చేరినది అన్న వార్తను చెప్పాడు.
ఓకే.
లీలావతి ఆ దూత మాట విని చాలా ఆనందించి, అమ్మాయి, నీవు సత్యనారాయణ వ్రతం త్వరగా ముగించిరమ్ము, నేను పడవ దగ్గరకు పోతున్నాను అని కుమార్తెను తొందర చేసి బయలుదేరి వెళ్ళినది. అంతట కుమార్తె పూజ పూర్తిగానే చేసినది, కానీ ఆ తొందరపాటులో స్వామి ప్రసాదం తీసుకోవడానికి మర్చిపోయినది. అందువలన సత్యనారాయణ స్వామి కోపం వచ్చి ధనము అల్లునితో సహితముగా రేవులో ఉన్న పడవను ముంచివేశాడు. తీరమందున్న వారందరూ అది చూసి ఆశ్చర్యపోయారు. వైశ్యుని భార్యయు కుమార్తెయు మిక్కిలి దుఃఖించసాగారు. వారందరూ అట్లు దుఃఖిస్తూ ఉండగా తల్లి తన కుమార్తెను చూసి విలపిస్తూ, అల్లుడా, చూస్తూ ఉండగానే నావతో కూడా మునిగిపోయావు కదా, ఇది అంతయు శ్రీ సత్యనారాయణ స్వామి మహత్యము అని తలుచుకుంటూ కుమార్తెను కౌగిలించుకుని విలపించసాగినది. కళావతి తన భర్త చనిపోవడం చూచి అతని పాదుకలు గైకుని వాటితో సహగమనం చేయడానికి సిద్ధపడినది. వైశ్యుడు చూస్తూ దుఃఖిస్తూ, ఇది అంతయు స్వామి మహత్యమే, వేరు కాదు అని తన మనసును నిశ్చయం చేసుకుని ఇక నా శక్తిని అనుసరించి ఆ స్వామిని కొలుస్తాను అని చెప్పి అందరినీ పిలిచి తన అభిప్రాయం చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి వేడుకొన్నాడు. అంతటా సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ వహించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె పూజ పూర్తిగానే చేసినది కానీ ప్రసాదం తీసుకోకుండానే భర్తను చూడడానికి ఇక్కడికి వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వస్తే అంతా శుభం జరుగుతుంది అన్న మాటలు వినపడ్డాయి. ఆ విధంగా ఆకాశం నుండి వినపడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చినది. ఆమె తిరిగి సముద్ర తీరానికి వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలి ఉన్నాడు. అది చూసి అందరూ చాలా ఆనందించారు. అప్పుడు కళావతి తండ్రిని చూసి, తండ్రి, ఇక ఎలా ఆలస్యం చేస్తావు, ఇంటికి పోతాము అని అన్నది. అప్పుడు ఆ వైశ్యుడు బంధుమిత్రాలతో కలిసి అక్కడనే స్వామి పూజ చేసి పిమ్మట సుఖంగా ఇల్లు చేరుకున్నాడు. తర్వాత ఆ వైశ్యుడు బ్రతికి ఉన్నంత కాలము పౌర్ణమి తిథి ఎందును రవి సంక్రమణమందును సత్యనారాయణ వ్రతం చేస్తూ జీవితాంతం వరకు సకల సుఖాలు అనుభవించి అంత్యమున స్వర్గలోకానికి వెళ్ళిన వాడాయన. శ్రీరేవాఖండే చతుర్థోధ్యాయ సమాప్త. ధ్యాయామి. తర్వాత ఐదవ కథ, చివరి కథ. సూతమహాముని మరలా ఈ విధంగా చెప్పసాగాడు. ఓ మునీంద్రులారా, మీకు మరి కథ చెప్తాను వినండి. పూర్వము తుంగధ్వజుడు ఒక రాజు ప్రజలను కన్నతండ్రి వలె చూసుకుంటూ రాజ్యపాలన చేస్తూ వచ్చాడు. ఆ తుంగధ్వజుడు ఒకనాడు అరణ్యమునకు పోయి అనేక జంతువులను సంహరించి తిరిగి ఇంటికి వస్తూ మార్గమధ్యమంలో ఒక మారేడు చెట్టు క్రింద కొందరు గొల్లలు బంధువులతో కూడుకున్న వారై వ్రతము చేయుచుండగా చూచియు మనోగర్వంచే అక్కడున్న స్వామికి నమస్కారమైనను చేయకుండా వెళ్ళిపోయాడు. తర్వాత గొల్లలు ప్రసాదము తెచ్చి రాజు ముందరించి మరలా పూజాస్థానానికి పోయి అందరూ కూడా భక్తితో ప్రసాదాన్ని స్వీకరించారు. రాజు ఆ ప్రసాదం భుజింపకుండానే తమ నగరానికి వెళ్ళిపోయాడు. అందుకు స్వామికి రాజుపై ఆగ్రహము కలిగినది. అందుచేత ఆ రాజు యొక్క నూరు కుమారులు చనిపోయారు. సకల సంపదలు హరించుకుపోయాయి. క్రమంగా దరిద్రము సంభవించినది. తర్వాత ఆ రాజుకు అనేక కష్టములు సంప్రాప్తమైనవి. ఇది అంతయు చూచి రాజు తనలో తాను తలపోశాడు. ఆహా, ఆనాడు నీ గొల్లలు ఇచ్చినారని నీచముగా భావించి స్వామివారి ప్రసాదం భక్షింపకుండా తిరస్కరించాను. అందుచేతనే సత్యదేవుడు నాపై ఆగ్రహం కలగడం వలన నాకు ఇది దుస్థితి కలిగినది అని ఆలోచించుకుంటూ వెంటనే ఆ గొల్లల చెంతకు పోయి భక్తి శ్రద్ధలతో సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించి పిదప ఆ రాజు మరలా ధనవంతుడై సకల కష్టం నుండి విముక్తి పొందినవాడై పుత్రవంతుడై బ్రతికి ఉన్నంత కాలము సుఖముగా నుండి అంత్యమున స్వర్గలోకమును పొందినవాడాయను. మహాప్రభావమైనటువంటి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో, ఎవరైతే ఈ కథను భక్తితో వింటారో వారు ధనవంతులగుదురు. బంధనములు పొందిన వారు ముక్తిని పొందగలరు. భయగ్రస్తులకు భయం తొలగిపోవును. సకల అభీష్టములు పొందిన వారై అంత్యమున స్వర్గలోక ప్రాప్తిని పొందురు. కావున సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించిన మానవుడు సర్వ విధములకు దుఃఖముల నుండి విడువబడగలడు. కనుక సత్యనారాయణ స్వామి వ్రతం చేయవలసిన ఆవశ్యమును, వ్రత విధానమును, ఆ వ్రతం యొక్క మహత్యమును, అందువలన లభించు ఫలితాలను ఈ గ్రంథంలో వివరించబడినవి. కలియుగమున సత్యనారాయణ స్వామి వ్రతము ప్రత్యక్ష ఫలప్రదమైనది. కలియుగమున సత్యనారాయణ స్వామిని కొందరు సత్యేశ్వరుడనియు, కొందరు సత్యనారాయణనియు, కొందరు సత్యదేవుడనియు పిలుచుకుంటారు. సనాతనమైనటువంటి హరి కలియుగమున అనేక అవతారాలను రూపాలను పొంది భక్తులను కాపాడుతూ వారి కోరికలను తీరుస్తూ ఉంటాడు. వ్రతము చేయడానికి శక్తి లేకుంటే ఎవరైనా సరే ఈ వ్రతమును చేస్తూ ఉండగా చూచినను, భక్తి శ్రద్ధలను కథలు విన్నను సత్యదేవుని అనుగ్రహం వలన సకల కష్టములు తొలగిపోతాయి, సకల అభీష్టములు పొందుతాయి అని చెప్పాడు. ఇది శ్రీ స్కాంద పురాణే రేవాఖండే శ్రీ అగస్త్య సంవాదే శ్రీ సత్యనారాయణ వ్రత కథాధ్యాయం పంచమోధ్యాయ సమాప్తః. నన్ను బూడిద గుమ్మడికాయ వెనక టెంకాయ అంటే ఒకటి తీసుకో.
ఏం పడుతున్నారా?
అమ్మా పీటల మీద.